నాకు స్పైసీగా అండ్ స్వీట్గా ఏదన్నా తినాలనిపిస్తుంది, అందుకే నేనైతే ఆర్డర్ చేసుకున్నాను. అనుకుంది ఒకటి అయ్యింది ఒక్కటి అంటే ఇదేనేమో. అసలు ఏందది అని అనుకుంటున్నారా? మేమైతే పిజ్జా ఆర్డర్ చేసాము. అసలు ఎందుకు ఇలా వచ్చిందంటే సరిగా పట్టుకోక మా మమ్మీకి ఇస్తే ఇగో ఇంత పని అయింది. షేప్ ఎట్లుంటే ఏంది, ఎట్లన్నా తినేదే కదా. నేనైతే పిజ్జా తినను, ఇంకా milk shake and French fries అయితే తింటున్నాను అంతే. మిల్క్ షేక్ కూడా ఆఫే తాగిన అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా కొన్నే తిన్నా. ఇంకా పిజ్జా అయితే మా ఫ్యామిలీ వాళ్ళ కోసం అయితే ఆర్డర్ చేశాను. ఇంకా మా మమ్మీ అయితే టేస్ట్ చేస్తుంది. టేస్ట్ చేసినాక తన రియాక్షన్ చూడండి. ఈ మమ్మీలకైతే బయట ఫుడ్డే నచ్చదు, కానీ మనకట్లా కాదు కదా, మనకి బయట ఫుడ్డే ప్రాణం.
అబ్బా సూపర్.
మా చిన్న మామ కూడా డ్యూటీ నుంచి వచ్చేసిండు. చాలా మంది మా మామ పేరు అడుగుతున్నారు. మా మామ పేరు షారూక్ సర్దార్. మమ్మీ బాలేదు బాలేదు అనుకుంటేనే ఇంకా తింటుంది. టేస్ట్ అయితే బాగుంది అంటున్నారు. ఇంకా తినేసి అయితే మేమైతే ఊరికైతే వెళ్ళిపోతున్నాము. అండ్ అందరికీ హ్యాపీ మకర సంక్రాంతి.